ఈ రోజు మన బజాజ్ కంపెనీ వాళ్ళు లాంచ్ చేసిన బజాజ్ ఎలక్ట్రికల్ గోగో వెహికల్ గురించి రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మన ఆటో కార్మికులకి ఆ బజాజ్ కంపెనీ అంటే ఒక నమ్మకం కాబట్టి ఆ బ్రాండ్ నుంచి వచ్చిన ఈ వెహికల్ మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని చూసి మన గోపి కాబట్టి జిఎస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఆ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చేయడానికి మన భద్రాచలం బజాజ్ షోరూమ్ మేనేజర్ భాస్కర్ అన్నని వెళ్ళి అడగగానే permission ఇచ్చిన మన Bhaskar అన్నకు thanks చెప్తున్నా.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
అలాగే showroom నుంచి వచ్చిన మన శశి అన్నకు thanks చెప్తున్నా.
We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Okay, ఇప్పుడు ఈ వెహికల్ గురించి వెళ్ళి మనకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన షోరూమ్ నుంచి వచ్చిన శశి అన్న మనతో ఉన్నాడు. ఇప్పుడు మొత్తం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, చూడండి. మీకు ప్రతిదీ చూపిస్తాను, చూసి లాస్ట్ లో మనం ఈ వెహికల్ వల్ల ఉపయోగం ఏందనేది చెప్తాను. అన్న, ఇప్పుడు ఈ వెహికల్ గురించి వెళ్ళి మన వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయ ఒకసారి, ఎలా స్టార్ట్ చేయాలి ఈ బండి వచ్చేసి, డ్రైవ్ మోడ్ ఏంటి, దీనికి ఆ స్పీడ్ రేంజ్ ఏంటి అనేది మన వాళ్ళకు ఒకసారి పూర్తిగా detail.
ఓకే Okay అన్న చెప్దాం. సరే, ఇది వచ్చేసి మనకి బజాజ్ కంపెనీ లాంచ్ అన్న గోగో అని చెప్పేసి ఎలక్ట్రికల్ వెహికల్ అన్న.
ఓకే,
ఓకేనా? మనకి గో ఇది వచ్చేసి మనకి గోగోలో five double zero nine version vehicle. ఓకేనా?
five double zero.
Five double zero nine ఈ మోడల్ పేరు వచ్చేసి ఫైవ్ డబల్ జీరో నైన్ అనమాట.
Okay,
దీనికి వచ్చేసి రేంజ్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్లు వచ్చింది కంపెనీ ఒక ఫుల్ ఛార్జ్.
ఏది ఒక ఫుల్ ఛార్జింగ్ కంపెనీ ఇచ్చిన రేంజ్ మనకు
కంపెనీ ఇచ్చిన రేంజ్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ క్లైమ్ వస్తుంది.
క్లైమ్ వస్తుంది.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి దీన్ని స్టార్ట్ చేయాలంటే మనం ఇగ్నిషన్ డైరెక్ట్ ఆన్ చేసుకోవడం, ఈ సేమ్ కార్ లాగా డైరెక్ట్ గా కీ మీకు ఇగ్నిషన్ ఆన్ చేయగానే ఆటోమేటిక్ స్టార్ట్ అయిపోతుంది, ఆన్ అయిపోతుంది.
కీ స్టార్ డైరెక్ట్ అని స్క్రీన్ ఆన్ అయిపోతుంది మనకు.
దీనికి వచ్చేసి మనకి న్యూట్రల్లో ఉంటుంది, ఆటోమేటిక్ ఆన్ అయిపోతుంది.
ఓకే,
దీనికి మనం ఫస్ట్ గేర్ కానీ డ్రైవ్ మోడ్ కానీ వెళ్ళాలనుకుంటే హ్యాండ్ బ్రేక్ తీసి ఈ బ్రేక్ పెడల్ ప్రెస్ చేసిన తర్వాత డీ కొట్టుకుంటే డీ పడుతుంది.
డి పడుతుంది అంటే ఓకే
ఓకేనా? మనకి ఏ గో మనకి ఏ గేర్ మోడ్ ఆన్ అవ్వాలని చెప్పేసి నేను ముందు మనం బ్రేక్ ముట్టుకోవాలి. బ్రేక్ ప్రెస్ చేసిన తర్వాత మనకి మోడ్ ఆన్ అవ్వాలి.
ఓకే, ఏది మనం రివర్స్ వెళ్ళాలన్నా
రివర్స్ వెళ్ళాలన్నా నీకు ఆన్ అవ్వాలి. నువ్వు టచ్ నువ్వు నువ్వు బ్రేక్ టచ్ చేయాలి.
ఫ్రంట్ వెళ్ళాలన్నా టచ్ చేయాలి.
నీకు ఇంకో చెప్తా, నువ్వు బ్రేక్ టచ్ చేసి టచ్ చేసిన తర్వాత ఇప్పుడు డీ మోడ్ పెట్టినావు కదా, ఆల్రెడీ మనం మాట్లాడుతుంటే పది సెకండ్లు అయిపోయింది.
ఓకే,
ఇందులో ఒక గొప్ప ఫీచర్ ఏంటంటే నువ్వు డీ మోడ్ ఆన్ చేసి నువ్వు డీ మోడ్ ఆన్ చేసి పది సెకండ్లు అవుతుంది, నువ్వు ఎటువంటి ఆపరేషన్ చేయట్లేదు కాబట్టి నీకు సైరన్ వస్తుంది. ఇప్పుడు సైరన్ వస్తుందా, బజ్ వస్తుందా? ఆ బజ్ ఆటోమేటిక్ వస్తుంది. అప్పుడు ఏంటి డ్రైవర్ ఎలా చేయడానికి, బాబు నీ బండి డీ మోడ్ ఆన్ ఉంది, ఆఫ్ చేసుకోమను, లేకపోతే నువ్వు ఏం చేయట్లేదు, ఆపరేషన్ ఏం చేయట్లేదు అంటే నువ్వు ఎటు ఎటు మూవ్ కావట్లేదు,
అంటే ఆఫ్ చేసుకోమని, అంటే నీకు క్లూ ఇవ్వడం కోసం
ఆ నీకు నీకు హజార్ వస్తుంది అన్నమాట.
ఏం చేయట్లేదు.
ఓకే.
నీ బండి డీ మోడ్ లో ఉంది అంటే డ్రైవ్ మోడ్ లో బండి ఉంది. ఇప్పుడు నువ్వు స- చిన్న ఎక్సలేట్ చేసినా కానీ బండి మూవ్ అయిపోద్ది ఇట్లా.
ఓకే.
నువ్వు ఆపరేషన్ కంటిన్యూ చెయ్యి, లేకపోతే నీకు ఏం పని లేకపోతే హ్యాండ్ బ్రేక్ వాడు.
హ్యాండ్ బ్రేక్.
ఇట్లా ఆటోమేటిక్ నువ్వు హ్యాండ్ బ్రేక్ గుంజంగానే నీకు బండి న్యూట్రల్ వెళ్ళిపోద్ది.
న్యూట్రల్.
సపరేట్ న్యూట్రల్ అవసరం లేదు.
మనం చేయాల్సిన ఓకే.
ఆటోమేటిక్ న్యూట్రల్ వెళ్ళిపోద్ది. అట్లా దీనిలో నా స్పెషల్.
ఓకే అన్న, ఇప్పుడు మనకు ఇక్కడ డిఎన్ ఆర్ ఎం అనేవి ఉన్నది. అంటే వీటికి ఈ వేటికి సంబంధించిన అనేవి మనకు?
ఒకసారి నేను క్లారిటీ ఇస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు బండి న్యూట్రల్ లో ఉంది కాబట్టి సేమ్ నేను చెప్పినట్టే హ్యాండ్ బ్రేక్ తీసుకున్న తర్వాత బ్రేక్ ప్రెస్ చేసుకొని మనం రివర్స్ కొట్టుకున్నాం అనుకో, ఇప్పుడు బండి బ్యాక్ సైడ్ మూవ్ అవుతుంది.
ఆ, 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 బ్యాక్ సైడ్ మూవ్ అవుతుంది, రివర్స్.
Are అంటే రివర్స్ మోడ్.
ఓకే.
సేమ్ D అంటే డ్రైవ్ మోడ్, ఫ్రంట్ మోడ్.
ఫ్రంట్ కి.
నీకు ఇది ఎన్ అంటే న్యూట్రల్ నీకు ఆటోమేటిక్ తెలుసు. కాకపోతే ఇప్పుడు ఎం మోడ్ ఏంటంటే మన డ్రైవ్ మోడ్ లో ఈ బండి వచ్చేసి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది.
డ్రైవ్ మోడ్.
డ్రైవ్ మోడ్. నీకు అంతకంటే ఎక్కువ అంటే ఎం మోడ్, నేను బూస్టర్ మోడ్ అంటారు. ఎం మోడ్ కొట్టుకుంటే నీకు ఫార్టీ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వరకు వెళ్తుంది మోడ్.
ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ లోపు.
వెళ్తుంది, ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ వెళ్తుంది. కాకపోతే మనం ఫిఫ్టీ ఫైవ్ చెప్తాం, ఇబ్బంది.
ఓకే.
ఫిఫ్టీ ఫైవ్ కాకపోతే నీకు ఎం మోడ్ లో నీకు పవర్ ఎక్కువ కన్సంప్షన్ అవుతుంది. సేమ్ మన మొబైల్ లాగానే.
మొబైల్ లాగానే, అంటే మనం ఎంత యూజ్ చేస్తున్నాం అంత కావాలి.
అట్లా సేమ్ మన డీజిల్ ఎక్కువ వేస్తాం అనుకో, డీజిల్ బండి లోడ్ ఎక్కువ వేస్తుంది, ఏమైతే ఆటోమేటిక్ నీకు పడిపోతుంది.
Speed ని బట్టి mileage. అట్లా మైలేజ్ అనేది డౌన్ అవుతుంది.
సేమ్ ఇది కూడా అంతే. నీకు డీ మోడ్ లో పోతే నువ్వు ఎట్లా అనుకున్నా కానీ నీకు వన్ సెవెంటీ వస్తుంది.
ఓకే, డి మోడ్ లో పోతే మనకు వన్ సెవెంటీ రేంజ్ వస్తుంది మనకు.
నువ్వు ఎం మోడ్ లో పోతే నువ్వు ఎం మోడ్ లో ఎంతసేపు పోయినావు, ఓకేనా?
ఆ,
నువ్వు ఎం మోడ్ ఎంతసేపు డ్రైవ్ చేసినావు అంటే నువ్వు నువ్వు వెళ్ళిన రోడ్ కండిషన్ బట్టి నీకు రేంజ్ మారిపోతుంది.
ఆ. రేంజ్ మారిపోతుంది, మైలేజ్ డౌన్ మన స్పీడ్.
Mileage down. ఎందుకంటే మనం ఎక్కువ కన్జంప్షన్, పవర్ ఎక్కువ కన్జంప్షన్ చేస్తున్నాం కాబట్టి మనకి పవర్ రేంజ్ తగ్గిపోతుంది.
ఓకే. ఓకేనా, మరి ఇప్పుడు మనం రేంజ్ చూసుకోవాలంటే ఎక్కడ? ఇక్కడ మనకి ఈ స్క్రీన్ పైన మనకు ఎంత రేంజ్ ఉంది, ఛార్జింగ్ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్ల రేంజ్ వస్తుంది అనేది మనం ఎలా?
ఆ, ఇప్పుడు మనకి ఇటు సైడ్ నీకు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ నీకు హార్న్ బటన్ ఇచ్చాడు.
ఆ, ఓకే.
లెఫ్ట్ సైడ్ నీకు హార్న్ ఇచ్చాడు.
ఆ, మెను.
రైట్ సైడ్ దీన్ని మెను అంటారు. రైట్ సైడ్ నేను దీన్ని మెను అంటారు.
ఆ, ఓకే.
దీన్ని మెను బటన్ అంటారు. దీన్ని ఓకేనా?
ఆ,
ఇక్కడ మనం మెను చూసుకుంటే ఇక్కడ ఓడోమీటర్ అంటారు దీన్ని.
ఆ,
ఓకేనా? ఒకసారి దీన్ని చూసుకుందాం. రేంజ్ చూపిస్తుంది అయితే మీకు.
ఆ, రేంజ్ One eighty nine kilometres.
రేంజ్ ఎంత చూపిస్తుంది ప్రజెంట్ మనకి? one eighty అంటే మనం వచ్చిన స్పీడ్ బట్టి ఇప్ప- ఈ మనం ఇప్పుడు మనం షోరూమ్ దగ్గర తీసుకొచ్చిన మనం వచ్చిన స్పీడ్ బట్టి ఇంకా అదే స్పీడ్ మీద ఇంత పోవచ్చు అని చెప్పి చూపిస్తుంది.
మనం ఈ స్పీడ్ లో మెయింటైన్ చేస్తే మనకి రేంజ్ వస్తుంది. ఆ, ఆ,
అట్లా చూపిస్తాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఓడు ఎంతవరకు ఈ వెహికల్ ఎంత కిలోమీటర్ తిరిగింది.
ఆ. అంటే తిరిగిన రీడింగ్ పడుతుంది.
నెక్స్ట్ ట్రిప్.
ఆ,
ఈ ట్రిప్ లో అంటే మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఎంత తిరిగింది అనేది ట్రిప్ వస్తుంది.
ఆ, ఓకే.
దీన్ని మనం జీరో కూడా చేసుకోవచ్చు.
జీరో చేసుకొని మనం డే వైజ్ చూసుకోవచ్చు, మనం ఎంత తిరుగుతున్నాం మనకి ఎంత ఛార్జింగ్
ఎంత తిరిగినాం అని చెప్పి చూసుకోవచ్చు. ఆ, ఎంత చూసుకోవచ్చు, మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీన్ని ఎస్ఓసి అంటారు. మరి ఇది ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. ఎస్ఓసి అనేది ఇంపార్టెంట్ మనకి.
ఎస్ఓసి.
ఇప్పుడు దీనికి ఎస్ఓసి.
ఎస్ఓసి.
ఎస్ఓసి అంటే ఏంటి నేను అడిగాను. ఎస్ఓసి అంటే మనకి స్టేట్ ఆఫ్ చార్జ్. అంటే ఇంత మట్టికి వెహికల్ ఎంత ఛార్జింగ్ ఉంది, దాని వల్ల స్టేట్ ఆఫ్ చార్జ్ అంటారు.
State of charge. ఓకే.
ఇది క్యాలిక్యులేట్ చేసుకోవాలి మనం. రేంజ్ మనం చూసుకున్నా కూడా ఉపయోగపడదు, ఎందుకంటే నువ్వు పోయిన స్పీడ్ బట్టి, నువ్వు పోయిన రోడ్ కండిషన్ బట్టి అది చేంజ్ అవుతా ఉంటుంది.
రేంజ్ అనేది మన
మనం చూసుకోవాల్సింది ఎస్ఓసి చూసుకోవాలి అనమాట.
మ్యాగ్ ఎస్ఓసి అనేది మనకు చాలా ఇంపార్టెంట్ పనులు.
ఎందుకంటే మన ఎస్ఓసి ఏంటంటే మన బండిలో ఉన్న కరెంట్ ఛార్జింగ్ ఎంత ఉంది, State of ఛార్జ్ అంటే
ఎంత ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఎస్ఓసి అంటే ఇక్కడ నైన్టీ ఎయిట్ పర్సెంట్
ఇంకా vehicle ninety eight percent charging ఉంది.
అంటే టూ పర్సెంట్ అయిపోయింది.
టూ పర్సెంట్ మనం కన్జ్యూమ్ చేస్తాం.
ఓకే, అంటే మనం ఈ నైన్టీ ఎయిట్ పర్సెంట్ లో ఎంత రేంజ్ వెళ్ళొచ్చు అనేది మన స్పీడ్ ని బట్టి.
స్పీడ్ అంటే మన స్పీడ్, మనం వెళ్ళే స్పీడ్ బట్టి, మనం వెళ్ళే స్పీడ్ బట్టి, మనం వెళ్ళే డ్రైవ్ మోడ్ బట్టి మనకి అంచనా ఉంటుంది.
ఆ, ఓకే, మన డ్రైవ్ మోడ్ బట్టి, మన స్పీడ్ కంట్రోలేషన్ బట్టి, రోడ్డుని బట్టి తీసుకునే మైలేజ్ ఉంటుంది రేంజ్.
అట్లా.
ఓకేనా? ఇప్పుడు మనకు బ్యాటరీ కదా, ఈ బ్యాటరీ వారంటీ వచ్చి?
బ్యాటరీ మీకు వచ్చేసన్నా ఇది nine point two kilowatt battery.
Nine point
nine point two kilowatt per hour battery, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి దీనికి వారంటీ అంటావా, బ్యాటరీకి కానీ మోటార్ కానీ లక్ష కిలోమీటర్, లక్ష ఇరవై వేల కిలోమీటర్ లేదా ఐదు సంవత్సరాల వరకు వారంటీ వస్తుంది. గ్యారంటీ కాదు, వారంటీ.
వారంటీ.
ఓకేనా? వారంటీ వస్తుంది. ఐదు సంవత్సరాల వరకు కంప్లీట్ బాధ్యత కంపెనీ.
కంపెనీది. ఓకే, దీనికి వైరింగ్ లో ఎలాంటి ఏమన్నా
చెప్పాను కదా, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ నీకు ఎక్కడ వారంటీ లేవు. చిన్న చిన్న కంప్లైంట్ వస్తే ఈ వా- చేసి పెడతా, ఇబ్బంది లేదు. కాకపోతే నీకు బ్యాటరీ మెయిన్, దీనికి ఇంజిన్ ఉండదన్న. నీకు నీకు దీనికి ఏమన్నా హార్ట్ ఉన్నా ఏమున్నా గానీ దీనికి హార్ట్ లాంటిది బ్యాటరీ, మోటార్.
బ్యా- ఆ, ఓకే.
ఈ రెండే నేను చూసుకోవాల్సింది అంటే.
ఇక్కడ బ్యాటరీ మనకి ఎక్కడ వస్తుంది మరి?
బ్యాటరీ మనకి సీట్ కింద వస్తుంది.
సీట్ కింద వస్తుందా?
ఆ, inbuilt.
చూపించడం వద్దా?
అది ఛాన్స్ ఉంది మనకి.
ఛాన్స్ ఉంటుంది.
కనీసం బ్యాటరీ మనం ముట్టుకోలేము కదా.
ముట్టుకోలేము కూడా.
అసలు ఛాన్స్ ఉంది.
ఆ, ఓకే.
మీకు బ్యాటరీ గురించి ఏమున్నా కానీ
అంటే ఈ ఈ డ్రైవర్ సీట్ కింద మనకు బ్యాటరీ అనేది వస్తుంది. మరి ఇప్పుడు వెహికల్ లో మనకు ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే దీనికి సెన్సార్ అనేది రివీల్ అవుద్దా?
నీకు ఇబ్బంది లేదా, మనకి ఆల్రెడీ టూల్ ఇస్తారు షోరూమ్ దగ్గర.
ఆ,
మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నాయి కనుక మనకి మన మెకానిక్ మీకు అవైలబుల్ లో ఉంటారు.
ఆ.
ఆ, మన కూడా ఆల్రెడీ బెంగళూరు పోయి ట్రైనింగ్ వచ్చాడు.
ఆ.
ఇద్దరు ఎలక్ట్రిక్.
డ్రైవర్ నో న్యూట్రల్ నో మనకు మాన్యువల్ అని చెప్తున్నావు కదా, దీని గేర్ బాక్స్ ఏంటి, మరి దీని మెయింటెనెన్స్ ఏంటి అనేది మన
మనకి ఇది వచ్చేసి పాత మనకి డీజిల్ గానీ సిఎన్జి కంపెనీస్ లో మనకి ఆటోమేటిక్ గేర్ బాక్స్ అది మన మాన్యువల్ చేసుకునేది. గేర్ బాక్స్ ఉండేది, అవుటర్ ఉండేది, మొత్తం ఉండేది. కాకపోతే దీనికి అట్లా ఏంటి ఏమో, దీన్ని two speed automatic gear box వస్తుంది.
Two speed automatic gear box వస్తుంది, ఓకే.
పిఎంఎస్ గేర్ బాక్స్ వస్తుంది. జస్ట్ నీకు ఆటోమేటిక్ ఆటోమేటిక్ అయ్యే గేర్ తీసుకుంటాయి, నీకు ఇబ్బంది ఏం లేదు.
మనం గేర్లు వేయాల్సిన అవసరం కానీ ఏది ఉండదు.
డ్రైవ్ ఆన్ చేయగానే ఇప్పుడు నీకు ఆటోమేటిక్ కాల్ ఐడియా ఉంది కదా, సేమ్ ఇంకా అట్లనే.
ఆటోమేటిక్ కార్ డ్రైవ్ చేసినట్టుగా.
అవే నువ్వు వెళ్ళే స్పీడ్ బట్టి అవే గేర్ చేంజ్ చేసుకోండి, నీకు ఇబ్బంది లేదు. నీకు ఇంకా ఈ పరకేం పడదు ఇంకా.
ఆ, మనం ఇట్లా మరి ఈ ఆయిల్ ఎలా మార్చుకోవడం అంటే గేర్ ఆయిల్ మనం మార్చుకోవాలా?
నీకు ఒకటే చెప్తున్నా కదా, నీకు ఇది ఈ బండి కంప్లీట్ గా జీరో మెయింటెనెన్స్.
జీరో మెయింటెనెన్స్ అంటే మనం బజాజ్ బండ్లకు కానీ
అసలు నీకు ఈ డీజిల్ బండ్లకి సిఎన్జి బండ్లకి దీనికి అసలు కంపారిజన్ చేయొద్దు. వాటికి వాటికి ఉండే మెయింటెనెన్స్ ఏమి దీనికి ఉండదు. కనీసం దీనికి వీల్ బేరింగ్.
ఇది మొత్తం డాష్ బోర్డ్ వచ్చేది, లుక్ అంతా మారిపోయింది. మరి లైటింగ్ కూడా బండిలో ఏమన్నా మారిందా ఏంటి మనకు?
మారిందన్న. లాస్ట్ టైం మనకు వచ్చింది బజాజ్ డీజిల్ కానీ సిఎన్జి కానీ, ప్రజెంట్ ఇప్పుడు అనేది మొత్తం కూడా హెలజన్ లైట్ రన్ అవుతుంది. కాకపోతే ఎలక్ట్రికల్ మనకి ఏం చేసిందంటే మొత్తం ఎల్ఈడి దింపేసింది.
ఎల్ఈడి లైట్.
ఎల్ఈడి కూడా ఎల్ఈడి వస్తాయి మీకు. ఈ హెడ్ ల్యాంప్ కూడా మీకు ఎల్ఈడి వస్తాయి. బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ కూడా మీకు మొత్తం ఎల్ఈడి వస్తాయి.
ఎల్ఈడి.
ఓకేనా? ఒకసారి నేను చూపిస్తాను. డే టైం లో కూడా ఎట్లా వస్తుందో చూద్దాం ఒకసారి. నైట్ టైం ఇంకా బాగా వస్తాయి, డే టైం ఇంకా చేద్దాం.
ఒకసారి ట్రై చేయండి సార్, అప్పటిప్పుడు చేయండి.
అప్పటిప్పుడు చేద్దాం.
ఆ, అదే.
మీకు అవేర్నెస్ అర్థమవుతుంది.
ఆల్ పార్కింగ్స్ ఒకసారి చూడండి.
ఈ సెటప్ మొత్తం మార్చేసినామంట ముందు మనకు మొత్తం
సెటప్ మారింది, ప్లస్ బండి చాయిస్ ఏమన్నా?
చాయిస్ హెవీ చాయిస్ ఇచ్చింది కదా.
హెవీ చాయిస్.
హెవీ చాయిస్ ఇచ్చింది. కాంపాక్ట్ డీజిల్ కి చాయిస్ ఒకటి కాదు. ఆ కాంపాక్ట్ డీజిల్ కానీ సిఎన్జి కానీ సేమ్ చాయిస్ ఒకటి. కాకపోతే ఇది ఈ వేరియంట్ మరి మీ చాయిస్ మారింది. హెవీ చాయిస్ స్ట్రాంగ్ వస్తుంది, హెవీ చాయిస్ వస్తుంది.
చాయిస్ మారింది, స్ట్రాంగ్ వస్తుందా? ఓకే, అంటే మనకు బ్యాటరీ రావడం వల్ల బాడీ స్ట్రాంగ్ ఇచ్చిందా మనకు?
స్ట్రాంగ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు వీల్ బేస్ కూడా పెరిగింది. ఆ వీ- పా- పాత నీకు పాత వీల్ బేస్ వేరు, ఈ వీల్ బేస్ వేరు మీకు.
Wheel base.
పాత వేరే, ఇది వేరే.
అంటే దానికి దీనికి డిఫరెంట్ ఏంటని?
ఆ టైర్ సైజ్ పెంచాడు కదా.
టైర్ సైజ్ పెంచడం.
టైర్ సైజ్ పెంచాడు. అది ఇవి వచ్చేసి మనకి one twenty by eight inch టైర్లు.
One twenty by ఎయిట్ ఇంచ్ టైర్లు, are twelve.
eight inch టైర్లు. ఎయిట్ ఇంచ్ టైర్లు Are twelve అంటే రేడియల్ టైర్ అనమాట.
రేడియల్ టైర్లు.
అట్లా వన్ ట్వంటీ బై మన పాత వచ్చేసి త- చిన్నగా ఉంటాయి, చిన్న టైర్లు ఉంటాయి.
ఓకే. దీనివల్ల మనకు రోడ్డు మీద ఎలాంటి ఎఫెక్ట్ ఏమి ఉంటుంది కదా? స్మూత్ జర్నీ ఉంటుందా?
స్మూత్ జర్నీ ఉంటుంది. దానికోసం ట్యూబ్లెస్ వేరే tubeless radial tyre tubeless tyre.
Tubeless tyre. Okay, ready.
Next మీకు నేను స్టెప్ని ఎక్కడ ఉంటుందో చూపిస్తా, చార్జ్ చూద్దాం ఒకసారి.
చూద్దాం. ఎక్కడ? ఇక్కడ బ్యాక్ సైడ్ లో వస్తుందా?
బ్యాక్ సైడ్ చెప్పు, మన ఇంజిన్ ప్లేస్ లో స్టెప్ని ఇచ్చారు ఇప్పుడు.
ఇంజన్ ప్లేస్ లో స్టెప్ని.
ఆ, ఇగో స్టెప్ని వస్తుంది మనకి ఇక్కడ.
ఓకే.
నెక్స్ట్ మనకి జాకెట్ వస్తుంది. నెక్స్ట్ మీకు అది ఆన్బోర్డ్ చార్జర్. మీ నేను చెప్పాల్సింది నేనే మర్చిపోయాను అసలు.
అవునా?
మన ఎలక్ట్రికల్ వెహికల్ కి ప- మన కా- వేరే ఎలక్ట్రికల్ వెహికల్ కి కంపారిజన్ చెప్పాల్సింది మెయిన్ నేను మర్చిపోయాను. నెక్స్ట్ ఇక్కడ మనం టూల్ ఇట్లా చేసుకోవచ్చు ఏమైనా పెట్టుకున్నా కానీ వీటి వచ్చి టూల్ గిట్లా పెట్టుకోవచ్చు.
ఆ, ఆ, అవును
లేకపోతే మన చార్జర్ ఉంటుంది కదా, మన దీంతో పాటు చార్జర్ వస్తుంది. ఆ చార్జర్ కూడా ఇక్కడ పెట్టుకుని చార్జ్
అవును. మరి చార్జర్ లేదా బండిలో?
అది షోరూమ్ లో ఇంకో బండి ఛార్జింగ్ పెట్టుకున్నాను.
ఇంకో బండి ఛార్జింగ్ పెట్టారా?
అది నేను మనం నెక్స్ట్ వీడియో చేస్తాం కదా, మన next video seven zero one two చేసినప్పుడు మీకు మొత్తం బ్రీఫ్ ఇద్దాం దాని గురించి కూడా.
ఛార్జింగ్ నెక్స్ట్ వీడియోలో.
ఆ చార్జర్ ఏంటి అసలు, ఆ చార్జర్ ఏ కంపెనీ చార్జర్, ఎట్లా వస్తుంది ఏంటి అది కూడా చేద్దాం.
ఓకే. అంటే ఇక్కడ మనకు చార్జర్ క్యారీ చేస్తారా?
చేసుకోవచ్చు, మన బండి ఫిట్ చేసుకుని చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
మనం పెడతాం. ఆ,
అట్లా
ఇప్పుడు ఈ లోపల ఇది మొత్తం చా- ఏది ఈ ఇక్కడ చార్జర్ క్యారీ చేసుకోవచ్చా మనం?
మనం చేసుకోవచ్చు, అది మీ కంఫర్ట్ కదా, అది ఏం లేదు కదా.
ఆ, ఇది ఇక్కడ స్టెపిన్ వస్తుంది. ఇగో ఇక్కడ పక్కన పక్కన వచ్చేసి ఇగో జా జాకీ వచ్చింది మనకు.
జాకి
అదే మీరు ఇందాక ఏదో ఎక్స్ప్లెయిన్ చేయబోయారు కదన్నా, ఆల్ బోర్డ్ ఛార్జింగ్ అది.
ఆన్ బోర్డ్ ఛార్జ్ చెప్తాను ఒకసారి, అది కూడా నేను ఆన్ బోర్డ్ ఛార్జింగ్ చెప్తాను ఒకసారి, అది కూడా వాటికి చెప్పేసి.
ఆ, ఆ,
ఇప్పుడు మనం ఛార్జింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎన్ని గంటలు పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి చెప్తాను.
ఆ. దీనికి ఛార్జింగ్ పాయింట్ ఎక్కడ? ఇక్కడ వస్తుందా?
సేమ్ మన పెట్రోల్ బండి మన గ్యాస్ బండి ఉంది చూసినా, సేమ్ అట్లనే ఇచ్చిన.
ఆ,
ఇది ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవాలి.
ఆ. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఓకే.
దీన్ని ఎందుకు చెప్ప ఎంత స్పెషల్ దీన్ని ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే దీనికి ఇది మనకి ఆన్ బోర్డ్ ఛార్జింగ్ తో వచ్చే బండి.
ఆ, ఆన్ బోర్డ్ ఛార్జింగ్ తో వచ్చే బండి.
దీన్ని మనం ఆన్ బోర్డ్ ఛార్జింగ్ అంటాం.
ఆ,
ఈ దీనికి ఎందుకు నేను హైలైట్ చేస్తున్నా అంటే వేరే మన కాంపిటీటర్ బండికి ఏమున్నా కానీ ఆన్ బోర్డ్ ఛార్జింగ్ కాదు, అవన్నీ ఆఫ్ బోర్డ్.
ఆ, ఏవి అవి?
ఈ సపరేట్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే మీరు మొత్తం ఈ ఛార్జర్ గడ్డ మొత్తం తీసుకెళ్ళిపోవాలి, ఈ ఛార్జర్ మొత్తం క్యారీ చేయాల్సి వస్తుంది.
ఆ, అంటే దీనికి సపరేట్ గా క్యారీ చేయాలి ఇదంతా.
క్యారీ చేయాలి వేరే బండికి.
ఆ, వేరే బండికి అయితే
మన బండికి వచ్చేసి ఏంటంటే మీకు ఛార్జెస్ తో పాటే మీకు మీకు బండితో పాటు ఛార్జర్ ఉంటుంది.
బండితో పాటే చార్జర్ ఉంటది, చాయిస్ లోనే బాడీలోనే ఉంటుంది మనకి.
ఛార్జ్ ఛార్జింగ్ ఉంటుంది. మీరు నెక్స్ట్ దీనికి ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మీరు లాక్ వేసుకోవచ్చు.
ఆ, ఓకే.
ఇక్కడ నుంచి మీ కేబుల్ వచ్చేసి మీరు లాక్ వేసుకోవచ్చు.
కేబుల్ వస్తుంది. అది వా- వైర్ ఏమన్నా?
వైర్ ఏమన్నా ఇంకా మీ ఛార్జర్ టెఫ్ట్ అయింది అని చెప్పేసి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఆ, లాక్ సింగిల్.
ఆటోమేటిక్ లాక్ చేసుకోవచ్చు. సేమ్ సేమ్ సింగిల్ కి మీకు సపరేట్ ఏమి ఉండదు.
అంటే ఇతర బండ్లకైతే మనకి క్యారీ సపరేట్ గా చేసుకోవాల్సిందే.
ఈ ఛార్జర్ మీరు క్యారీ చేసుకోవచ్చు సపరేట్. ఇది మనకి ఆన్ బోర్డ్. దీనిలో ఎలక్ట్రికల్ వెహికల్ రెండు టైప్స్ ఉంటాయి, ఆన్ బోర్డ్ ఛార్జింగ్ బండ్లు, ఆఫ్ బోర్డ్ ఛార్జింగ్ బండ్లు.
Okay.
మనది వచ్చేసి on board charging.
On board charging, okay. అంటే ఎప్పుడైనా మనం ఇంక బండిలోనే ఉంటది, ఒక కేబుల్ ఒకటి పెట్టుకున్నా.
బండ్లను మీరు ఎక్కడ పైన పెట్టుకోవచ్చు, కేబుల్ ఒకటి క్యారీ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే, బాగుందన్న. బండి మనకు ఈ బండి మీద మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఏంటంటే మెయింటెనెన్స్ జీరో, ఆదా మాత్రం మైలేజ్ పరంగా చూసుకుంటే మీ రేంజ్ పెరుగుతుంది కాబట్టి మీ టైం ఆదా అవుతుంది, ప్లస్ మైలేజ్ పెరుగుతుంది, మీరు ఒక రూపాయి సంపాదించుకోగలరు అని మనం బజాజ్ కంపెనీ మీద ఏ నమ్మకంతో అయితే మీరు వెహికల్ కొంటున్నారో అదే నమ్మకాన్ని ఈ వెహికల్ నిలబడుతుందనే కదా మీరు చెప్పేది మాకు.
జీరో పెంచుకోవచ్చు అంతే. అంతే అన్న అన్న అదే నమ్మకం, కొత్త టెక్నాలజీ అంతే.
ఆ, కొత్త టెక్నాలజీ. రేపు పొల్యూషన్ కైనా జీరో పొల్యూషన్ బండి, ఆ, జీరో పొల్యూషన్ బండి.
అసలు పొల్యూషన్ సంబంధమే లేదు, జీరో పొల్యూషన్ బండి, ఇంకేం ఇబ్బంది లేదు మీకు.
ఆ, ఆ,
నెక్స్ట్ వచ్చేసి దీనికి మెయింటెనెన్స్ అంటున్నారా, మీరు ఫస్ట్ ఒక వెయ్యి కిలోమీటర్కి మీరు గేర్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి.
ఆ,
దీంట్లో ఉన్నది గేర్ ఆయిల్ కానీ హౌసింగ్ ఆయిల్ what ever అది చేంజ్ చేసుకుంటే దాని తర్వాత మళ్ళీ మీరు కంప్లీట్ దాన్ని చేంజ్ చేయాల్సింది లక్ష కిలోమీటర్లు చేంజ్ చేయాలి.
ఓకే, వెయ్యి కిలోమీటర్లు, ఆ, లక్ష కిలోమీటర్లకు.
దీనికి నెక్స్ట్ వచ్చేసి బజాజ్ కంపెనీ వాళ్ళు ఏడు ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఏడు ఫ్రీ సర్వీస్. ఓకే.
నార్మల్గా డీజిల్ బండికి కానీ సిఎన్జి బండికి కానీ మూడే వస్తాయి, కాకపోతే ఎలక్ట్రికల్ బండికి ఏడు ఫ్రీ సర్వీసులు ఉంటాయి.
Okay ఓకే.
ఫస్ట్ సర్వీస్ మీరు నా పద్నాలుగు వందల యాభై కిలోమీటర్ల నుంచి పదిహేను వందల వరకు చేయించుకోవాలి.
ఆ,
అప్పుడు మీకు కంప్లీట్ గా ఉన్న గేర్ బాక్స్ మొత్తం డ్రా చేసి కొత్త ఆయిల్ పోస్తారు.
ఓకే.
ఆ ఆయిల్ దగ్గర నుంచి సెకండ్ మీరు మళ్ళీ ఐదు వేలకు వస్తారు కదా, ఐదు వేల కిలోమీటర్కి ఐదు వేల కిలోమీటర్ చేసుకోవాలి.
ఆ, ఆ,
నెక్స్ట్ ఐదు వేలకు వచ్చినప్పుడు టాప్ అప్ అంటారు, ఎంత పోయిందో ఎంత తగ్గింది అనుకో ఆ టాప్ పోయిన మందరం ఎక్కిస్తారు అట్లా.
టాప్. ఓకే. అంటే నాకు ఈ బండి అంతా మీరు చెప్పింది ఓకే. గేర్ బాక్స్ అనేది మాన్యువల్ కాబట్టి, మనకు ఆటో ఆటోమేటిక్ కాబట్టి మనకు గేర్ బాక్స్ వాంటింగ్ అనేది ఏం రాదు.
ఇబ్బంది నీకు ఏం లేదు, చెప్తున్నా కదా.
ఆ, మనం యూజ్ చేసే గేర్ బాక్స్ కాదు కాబట్టి నార్మల్ గా డ్రైవ్ మోడ్ వెళ్తుంది కాబట్టి ఇంజన్ లోనే ఉంటది.
ఆహా లేదు, నీకు ఆటో మొత్తం ఇంజన్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, నీకు మోటార్లో ఉంటుంది
ఓకే, మోటార్ లోనే ఉంటది. ఏం వచ్చినా ఓ హార్ట్ లాంటిది బ్యాటరీ అని చెప్పి మీరు అన్నారు కాబట్టి ఈ బండి బేస్ అయ్యేది బ్యాటరీ మీద అంతే.
బ్యాటరీ బ్యాటరీ మీద నీకు నీకు బ్యాటరీకి నీకు బజాజ్ కంపెనీ ఫైవ్ ఇయర్స్ నీకు వారంటీ ఇస్తున్నారు, మీకు ఐదు సంవత్సరాల వరకు ఇబ్బంది లేదు.
మన ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఓకే.
అట్లా మీకు ఇంకో డౌట్ రావచ్చు, అన్న ఇది బ్యాటరీ మొత్తం నీ బండి మొత్తం మీరు బ్యాటరీ అంటున్నారు, బ్యాటరీ కాస్ట్ అనుకుంటారు.
ఆ బ్యాటరీ కాస్ట్ ఎంత ఉంటుంది
ఒకటన్నా ప్రజెంట్ మీకైతే బ్యాటరీ పోతే మీ నుంచి రూపాయి కూడా తీసుకోరు.
ఎనీ టైం? ఇప్పుడు మనం అంటే ఇన్ని కిలోమీటర్లకు మనకి ఇన్ని సంవత్సరాలని ఇచ్చాం.
చెప్తున్నా అదే కన్నా, ఇప్పుడు మీకు ఐదు సంవత్సరాలు లేదా లక్ష ఇరవై కిలోమీటర్లు చెప్పాను.
ఆ, ఆ,
నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాటరీ ప్రజెంట్ రేటు ఎక్కువ ఉండొచ్చు, కాకపోతే రాబోయే ఫైవ్ ఫ్యూచర్ మొత్తం బ్యాటరీ బండ్లే కాబట్టి గవర్నమెంట్ ఇంకా బ్యాటరీ మీద సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ తీసుకుని వస్తుంది, లిథియం అయన్ బ్యాటరీ మీద సబ్సిడీ తీసుకుని వస్తుంది.
ఆ, సబ్సిడీ వస్తుంది. ఓకే.
అప్పుడు ఈ బ్యాటరీ రేంజ్ మీకు బిలో వన్ లాక్ ఉంటుంది,
Below one lakh, one lakh లోపు వస్తుంది మనకు.
వన్ లాక్ లోపే వస్తుంది.
ఓకే.
ఎందుకంటే దీనికి పెట్రోల్ మెయింటెనెన్స్ లేదు, ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ లేదు.
అవును
నువ్వు డీజిల్ బండి గ్యాస్ బండి నేను ఏం చేయాలి, పెట్రోల్ నువ్వు ఒక సపోజ్ అలా చెప్తున్నావు, ఇప్పుడు నువ్వు అట్లా నువ్వు ఒక ఆటో డ్రైవర్ కాబట్టి నువ్వు దగ్గర సీఎన్జీ తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఎట్లా అనుకున్నా రోజుకు ఒక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు సేవింగ్ తీసి కొట్టించుకోవాలి.
అవును అవును. ఆ, కొట్టించుకోవాలి.
నువ్వు తోళ్ళ తలకపోయినా కొట్టించుకోవాలి బండి తిరగాలంటే అది కొట్టించుకోవాలి.
అంతే, మనం తిరగాలంటే మాక్సిమం ఫిల్ చేసుకోవాలి. అవును
నువ్వు ఎంత తీసినా కానీ స- మళ్ళీ సాయంత్రానికి నువ్వు అది జేబులో పెట్టుకోవాలి. ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు జేబులో పెట్టుకోవాలి.
అవును ఆ, పెట్టుకోవాలి.
దీనికి అట్ట కాదుగా, నీకు వంద రూపాయలు కూడా నీ జేబులో ఉంటాయి, రెండు వందలు కూడా నీ జేబులో ఉంటాయి.
అట్లా కాదు. అవును, నీ జేబులో ఉంటే ప్లస్ మనం ఏంటంటే బంకుకు పోయి టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
అవసరం అవసరం లేదు నీకు.
ఫ్రెష్ గా మనం ఇంటికి వెళ్ళాము, ఒక వన్ అవర్ ఛార్జ్ పెట్టుకున్నాము, దాని రేంజ్ బట్టి తిరిగాము.
పెట్టుకున్నావా? దీనికి కూడా చెప్తా నీకు. నీకు ఛార్జింగ్ పెట్టుకుని నీకు ఫుల్ దానికి ఐదు గంటలు అన్నావు అన్నా చెప్పండి. దీనికి ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఛార్జింగ్ నీకు రెండు గంటలు, రెండున్నర గంటల నుంచి మూడు గంటల మధ్యలో అయిపోతుంది.
Eighty percent charging త్రీ అవర్స్ లో అయిపోతుంది.
eighty percent charging నీకు త్రీ అవర్స్లో అయిపోతుంది. అంటే టూ అండ్ హాఫ్ అవర్ నుంచి త్రీ అవర్స్ మధ్య నీకు ఎయిటీ పర్సెంట్ ఛార్జింగ్ అయిపోతుంది.
ఓకే,
అట్లా మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఛార్జ్ అనేది నీకు టైం తీసుకుంటుంది. అంటే బ్యాటరీ సెల్స్ మొత్తం టాప్ అప్ అంటే కొత్త ఫుల్ అవ్వాలి కాబట్టి నీకు ఆ టూ అవర్స్ పడుతుంది అన్నమాట ఛార్జింగ్.
టైం
నీకు ఆటోమేటిక్గా ఎయిటీ పర్సెంట్ అంటే నువ్వు సరదా ఇంకొక నూట యాభై కిలోమీటర్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ తిరగచ్చు.
అవును, తిరగచ్చు. మనం లోకల్లో ఎంత తిరిగినా మాక్సిమం ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ తిరుగుతాం మాక్సిమం పొద్దు వరకు.
నువ్వు లోకల్ తిరిగితే మాక్సిమం తిరుగుతావు అట్లా
మనకు ఫుల్ ఛార్జింగ్ లో హాఫ్ ఛార్జింగ్ ఇంకా మిగిలే ఉంటది.
ఇంకా మిగిలే ఉంటుంది
మనకు మాక్సిమం ఒకసారి ఛార్జ్ చేస్తే టూ డేస్ పక్కా రావచ్చు.
కావచ్చు.
మనం బయట కిరాలకి
నీకు ఇంకోటి చెప్తా, నెక్స్ట్ దీనికి ఫుల్ ఛార్జింగ్ కావాలంటే నీకు కావాల్సిన యూనిట్లు అంటే ఐదు నుంచి ఎనిమిది యూనిట్లు కావాలి.
ఐదు నుంచి ఎనిమిది యూనిట్లు.
ఇప్పుడు యూనిట్ ఎంత ఉంది మన దగ్గర? నాలుగున్నర నుంచి ఐదు రూపాయల మధ్యలో.
అవును, ఓకే,
సార్ దా యాభై రూపాయలు వేసుకో.
అంతే. మనం రోజు
సరే అన్న వంద రూపాయలు వేసుకో, దరిద్రం రోజుకి వంద రూపాయలు వేసుకో.
ఆ,
ఆ, రోజుకి వంద రూపాయలు పెట్టుకుని నువ్వు ఎంత కిలోమీటర్ తిరుగుతున్నావు?
నూట ఇరవై కిలోమీటర్లు తిరుగుతుంది.
నూట నూట ఆ, తిరుగుతున్నావు నూట ఇరవై నూట యాభై నుంచి నూట డెబ్బై కిలోమీటర్ మధ్యలో తిరుగుతున్నావు.
అవును, అది మనకు రేపటి రోజు మైలేజ్ కి ఒక డ్రైవర్ అన్నవాడు రోడ్డు మీద తిరగడానికి ఉపయోగపడే మైలేజ్ ఈ బండిలో ఉంది కాబట్టి మనం బజాజ్ కంపెనీని ఏ విధంగా బ్రాండ్ అయితే అని అనుకున్నామో ఆ నమ్మకాన్ని నిలబెట్టే విధంగా ఈ వెహికల్ అయితే ఉంది.
ఎవరు ఇచ్చేది? ఆ, అంతే
మీరు ఆ అనే మా ప్రతి ఆటో డ్రైవర్ ముందు చాయిస్ గా తీసుకునేది బజాజ్ ఆటో.
తీసుకురావాలి కదా అట్లా. అది.
ఆ ఆటో నమ్మకాన్ని మీరు నిలబెడుతున్నారని ఈ రోజు ఈ మన బజాజ్ ఆటో రివ్యూ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనం దీనికంటే పెద్ద వెహికల్ చేసేటప్పుడు ఇంకా నీట్ గా చేద్దాం ఇక్కడ.
ఆ, అవును, దీనికంటే పెద్ద వెహికల్ వచ్చింది చెప్పాక ఇందాక.
ఓకే అన్న, ఇప్పుడు వెహికల్ అంతా బాగుంది. మనకు కస్టమర్లో ఉండే అతిపెద్ద ఆలోచన ఏంటి అంటే మన దగ్గర పాత వెహికల్ ఉంది, దీనికి ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందా లేదా అనేది మన వాళ్ళకు కూడా చెప్తే రేపు అనేది బాగుంటుందని నా ఆలోచన.
ఉందన్న. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ రెండు వేరియంట్ చెప్పాను కదా, ఇందులో ఈ వేరియంట్ ఉంది. ఈ ఏది మనం ఇప్పుడు రివ్యూ చేసామో ఫైవ్ డబల్ జీరో అయితే ఎక్స్చేంజ్ ఉంది.
ఎక్స్చేంజ్ ఉంది.
అన్ని కాగితాలు అంటే ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
ఓకే,
అది ఏ మోడల్ అయినా పర్లేదు, బండి నీట్గా ఉంది, కాగితాలు అన్నీ ఉంటే ఫోర్స్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒరిజినల్స్ మొత్తం పర్సన్ దగ్గర ఉంటే మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం, ఇబ్బంది లేదు.
పర్సన్ దగ్గర ఉంటే ఎక్స్చేంజ్ చేసుకుంటాం. అంటే మనం బయట రేటు కంటే బెటర్ ప్రైస్ ఉంటుంది.
ఇంకా నీకు అది తెలిసిందే, బెటర్ ప్రైస్ ఇద్దాం మన వెహికల్ చూసి.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకు ఈ వెహికల్ లో ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మన ప- దగ్గర ఏదైనా పాత వెహికల్ ఉంటే దానికి కాగితాలు అన్ని ఫోర్స్ లో లేకపోయినా పర్లేదు, ఒరిజినల్ కాగితాలు అనేటివి ఉంటే ఆ బండి నీట్ గా ఉంటే దాన్ని బట్టి ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మన బజాజ్ గోగో ఎలక్ట్రికల్ వెహికల్.
ఓకే, రివ్యూ మొత్తం అయిపోయిందన్నా, బాగానే ఉంది. నేను షోరూమ్ నుంచి లక్ష చెప్తా అనుకుంటున్నాను. నీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటి? నువ్వు డ్రైవ్ చేసుకుని వచ్చినావు కదా, నువ్వు ఒక రో- నిన్న మొత్తం బండి దగ్గరనే ఉంది. ఇవాళ కూడా నాకు ఛార్జింగ్ బయటికి మాత్రమే బండి ఇచ్చావు. నిన్న మొత్తం వేసినావు కదా, నువ్వు చెప్పు ఒకసారి, నీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అంటే అన్న, మనం బజాజ్ డీజిల్ ఎంత హార్డ్ అయితే ఉందో, ప్లస్ సిఎన్జి బండి దాని తర్వాత స్మూత్ అయిపోయింది. దానికంటే స్మూత్ గా ఉంది వెహికల్. ప్లస్ మనకు మైలేజ్ వచ్చేలాగా ఉంది. ఒక కస్టమర్ ఓ కస్టమర్ గా నేను చెప్తున్నా, మైలేజ్ కోసం మనం బండి కొంటే రేపు ఒక రూపాయి సంపాదించుకోవచ్చు అనే నమ్మకమే క్రియేట్ అయింది. ఒక ఆటో డ్రైవర్ కి ఏ నమ్మకం అయితే బజాజ్ కంపెనీ మీద ఉందో, అదే నమ్మకంతో ఆటో కొనుక్కున్న తర్వాత రూపాయి సంపాదించుకొని జాగ్రత్తగా ఈఎంఐలు అయితే కట్టుకుంటాడని మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతా.
అదే.
ఎందుకంటే సిఎన్జి తీసుకున్న గ్యాస్ అవైలబుల్ లేక కొన్ని ప్రాబ్లమ్స్ అయితే పడ్డాం. కానీ దీనికి అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మనకు బంకులలో వచ్చినా రాకపోయినా ఇంట్లో ఛార్జ్ పెట్టుకొని టైం వేస్ట్ అవ్వకుండా మనకు ఓపిక ఉన్నంత వరకు బండి తోలుకొని, అందులో ఒకటి స్మూత్ డ్రైవ్ ఉంది కాబట్టి బాడీ అలవకుండా మన బాడీ
అలా ఒక బాడీ ఎంత కానీ డీజిల్ మనకు టక్ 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 ఇంజన్ షేక్ నీకు ఫస్ట్ అబ్బాయి అంతే, ఒక గంట దూరంగానే బాడీ పెయిన్ వచ్చేసి. నెక్స్ట్ సిఎన్జి వచ్చింది, అది కొంచెం షేక్ తగ్గింది.
అదే.
ఇది కంప్లీట్ జీరో. ఇప్పుడు నీకు ఏముండదు కదా.
కంప్లీట్ జీరో. కస్టమర్ కి ఏదైతే ఒళ్ళు అలవకుండా ఉంటే ఇంకో గంట ఎక్స్ట్రా పని చేసుకోవడానికి అవకాశం ఉంటది.
ఎక్స్ట్రా తోలుకోవచ్చు అట్లా.
కాబట్టి మనం బజాజ్ గోగో వెహికల్ మాత్రం మన ఒళ్ళు అలవకుండా రూపాయి సంపాదించుకొని, ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకొని, బంకులలో టైం కిల్ చేసుకునే పరిస్థితి లేకుండా మీకు ఒక రూపాయి సంపాదించేలాగైతే ఈ వెహికల్ ఉందని నేను ఒక కస్టమర్ గా రివ్యూ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన బజాజ్ గోగో వెహికల్. పద్దెనిమిది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాడు. మన ప్రతి కస్టమర్ కు అవైలబుల్ లో ఉండే మన మెకానిక్ వినోద్ అన్న. Thank you అన్న.
ఓకే అన్న.
మనకు ఏ ప్రాబ్లం వచ్చినా మన కస్టమర్ కి అవైలబుల్ లో ఉండండి.
ఓ, చేసి పెడతాను, డౌట్ ఏం లేదు.
ఓకే అన్న, ఇందాక మనకు డ్రైవ్ మోడ్ మాన్యువల్ గురించి ఎంత స్పీడ్ వెళ్తుంది అనేది చెప్పావు కదా, దాని గురించి మన వాళ్ళకి ఒకసారి చూపించు.
ఆ, సరే, చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనం డ్రైవ్ మోడ్ ట్రై చేస్తున్నాం. చూద్దాం ఒకసారి ఎంతవరకు వెళ్తాం.
Thirty two five.
ఇప్పుడు కూడా స్టిల్ మనం ఉంది ఈ మోడ్ లోనే ఉన్నాం. ఇప్పుడు మనం బూస్టర్ మోడ్ కొడదాం.
Booster mode, okay ma'am.
ఇప్పుడు మనం బూస్టర్ మోడ్ కొడదాం. సరే, బూస్టర్ మోడ్ కొట్టిన తర్వాత నీకు హజార్ వస్తుంది. నువ్వు బూస్టర్ మోడ్ ఎంటర్ అయినా ఉంటే హజార్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూద్దాం అసలు ఎంత పోతుంది బూస్టర్ మోడ్.
అసలు దీని స్పీడ్ ఎంత అనేది మనకు అర్థమైపోద్ది కాబట్టి స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి.
ఎంత పోతుంది చూద్దాం ఒకసారి. నేను కూర్చొని ఉంది కానీ నేను పూర్తిగా టోటల్ వేయలేకపోతున్నా.
ఆ, అంటే మనకు వెహికల్స్ ప్లస్ బ్రేక్ చేయాలి కదా, సడన్ గా వస్తూ ఉంటాయి కాబట్టి.
ఆ, అన్నట్టు ఇంకోటి చెప్తున్నా, బ్రేక్ అంటే ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. దీంట్లో రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. Regenerative braking system నువ్వు braking system అంటే నువ్వు బ్రేక్ ప్రెస్ చేసిన ప్రతిసారి నీకు ఛార్జింగ్ అవుతా ఉంటుంది.
Regenerative braking system అంటే? ఆహా, బండి బ్రేక్ ప్రెస్ చేసిన ప్రతిసారి ఛార్జ్ అవుతుంది.
ప్రతిసారి నీకు ఛార్జ్ అవుతుంది.
ఓ నైస్. ఇందులో ఎంత
ఆ ఈ ఆప్షన్.
కూడా ఉంది అనమాట.
ఆ,
అంటే నీకు ఫుల్ పర్సెంట్ నువ్వు ఛార్జింగ్ పెట్టినప్పుడు నీకు చా- నువ్వు బ్రేక్ ఎంత వరకు వాడతావో అంత నీకు ఛార్జింగ్ అవుతుంది.
ఆ,
అంటే ఒక ఫైవ్ పర్సెంట్ త్రీ పర్సెంట్ వరకు నీకు ఛార్జింగ్ అవుతుంది.
ఆ,
ఐదు నుంచి ఏడు వరకు నీకు ఛార్జింగ్ అవుతుంది.
అవుతుంది అంటే
హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ చేసినప్పుడు ఛార్జింగ్ అవుతుంది.
బ్రేక్ టచ్ అయినప్పుడల్లా ఛార్జ్ అవ్వడం జరుగుతుంది.
నేను చూపిస్తాను, హజార్ వస్తుంది, చూపిస్తాను అది.
ఆ, ఆ.
అది కూడా చూద్దాం. నెక్స్ట్ ఈ బండిలో నీకు హిల్ క్లైంబ్ అసిస్టెంట్ అంటే అది కూడా ఉంది. హిల్ క్లైంబ్ అసిస్టెంట్ అంటారు.
దిల్లు
హిల్ హిల్ అంటే మనకి స్లోప్ లో ఉన్నాం అనుకో, నీకు డీజిల్ బండి ఏంటంటే బ్యాక్ వచ్చేస్తుంది వెనక కాబట్టి ఈ బండి అట్లా కాదు, ఒక రెండు సెకండ్ నీకు టైం వస్తుంది.
అవును అవును. ఆ, ఆ, ఒకటి రెండు ఆగిపోతుంది.
ఒక రెండు సెకండ్ నీకు ఇట్లా హిల్ క్లైంబ్ లో ఆగిపోతుంది, బ్యాక్ రాకుండా.
అంటే మనకు బ్యాక్ రాకుండా ఆ,
నువ్వు నువ్వు మన ఎక్సైడ్ పడుకున్న దాకా నీకు బ్యాక్ రాకుండా ఆగిపోతుంది.
ఆగిపోద్ది.
అదొక ఆప్షన్ ఉంది.
ఓకే,
నెక్స్ట్ ఇందులో నీకు జీపీఎస్ మ్యాపింగ్ ఉంది.
జీపీఎస్ మ్యాపింగ్ కూడా ఉందా మనలో?
జీపీఎస్ మ్యాపింగ్ ఈ బండిలో ఉంది. నేను అది నాకు చెప్పడం మర్చిపోయినా, ఈ జీపీఎస్ మ్యాపింగ్ ఈ బండిలో ఉంది.
ఓకే. ఆ, ఓకే.
నువ్వు ఒకవేళ బండి డ్రైవర్కి ఇచ్చావు అనుకో, ఆ డ్రైవర్ నీకు ఎక్కడ ఉందో వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
ఆ, ఎక్కడ ఉందనేది మనం లొకేషన్ తెలుసుకో. అవును అవును అవును.
ఆ డ్రైవర్ ఏ స్పీడ్ లో పోతాడు, ఎన్ని కిలోమీటర్లు పోయిండు, నీకు ఇప్పుడు నీకు చింతూరు పోదని చెప్పేసి వాడు పదకొండు పోతాడు, నువ్వేంట్రా బాబు అడిగిపోతున్నా అడిగిపోతున్నావు అని చెప్పేసి నువ్వు బండి కూడా అక్కడ ఆపేస్తావు.
ఆ, అవును. ఆ జీపీఎస్ ట్రాకింగ్ ఉంటే మనకు చాలా ఆ, ఆ, ఓకే.
జీపీఎస్ నీకు ఇన్బుల్ట్ ఉంది. నీకు ఈ జీపీఎస్ ట్రాకింగ్ నీకు ఇన్బుల్ట్ ఉంది. ఈ బండి ఈ బండికి కానీ ఈ సెవెన్ జీరో నైన్ కానీ ఇన్బుల్ట్ జీపీఎస్ ట్రాకింగ్ అట్లా
ఆ, ఓకే, చాలా బాగుంది బండి. మనం భద్రాచలంలో బజాజ్ వర్క్ షాప్ లో ఉన్నాం. ఇది ఎలక్ట్రికల్ వెహికల్ గురించి ఏ టెక్నికల్ ప్రాబ్లం వచ్చినా మన వినోద్ అన్న ట్రైనింగ్ వచ్చాడు. మన వినోద్ అన్న ఉన్నాడు, చూసుకుంటాడు. ఒకసారి మీరు చెప్పండి అన్న ఈ వెహికల్ గురించి.
ఓకేనా? మీకు ఏం ప్రాబ్లం ఉన్నా మనం చేసి పెడదాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రైన్కి వెళ్ళి ఇస్తాము, ఎటువంటి
ఓకే అన్న, ఇది మన వినోద్ అన్న ఎప్పుడు కస్టమర్ కు అందుబాటులో ఉండే మన మెకానిక్ కాబట్టి ఈ రోజు
అందుబాటులో ఉంది.
ఇక్కడ ఆ, ఓకే
ఓకే.
ఆన్లోనన్నా చూసారు కదా, ఈ వీడియో ఇంత నీట్ గా రావడానికి కారణం మన సాత్విక్ తమ్ముడు. ఇంతసేపు కష్టపడి తీయడం వల్లనే ఇంత నీట్ గా తీసాం. Thank you Nani.